Kotha Prabhakar Reddy గారు కీలకమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది, సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే మనకి కాంగ్రెస్ పార్టీని కూల్చేయమని చెప్పి వ్యాపారవేత్తలు చెప్తున్నారు, అవసరమైతే వాటికి డబ్బులు కూడా ఇస్తానని చెప్తున్నారు అని చెప్పి కొత్త ప్రభాకర్ రెడ్డి గారు సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. ఒకసారి మనం గమనించినట్లయితే మాత్రం కొత్త ప్రభాకర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు బిల్డర్స్, వ్యాపారవేత్తలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చేయమంటున్నారు అని చెప్పడం, అదేవిధంగా అవసరమైతే ఎమ్మెల్యేలు కొనుగోలుకి ఖర్చు తాము భరిస్తామని చెప్పడం చెప్పారు అని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా తెల తెలంగాణలో కాంగ్రెస్ పాలనలో బిల్డర్స్, పారిశ్రామికవేత్తలు విసిగిపోయారు అని చెప్పి కొత్త ప్రభాకర్ రెడ్డి గారు వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ వ్యాఖ్యలు చాలా తెలంగాణ రాష్ట్రంలో చాలా సంచలనంగా మారాయి. ఎందుకంటే ప్రభాకర్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ఎందుకంటే ఏ రాజకీయ పార్టీ ఇలాంటి వ్యాఖ్యలు చేసినా అది సరైన విధానం కాదు. ఎందుకంటే బిల్డర్స్, వ్యాపారవేత్తలే ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారా? బిల్డర్స్ వ్యాపార వ్యాపారవేత్తలకి అనుకూలంగా ఉంటే ప్రభుత్వాన్ని ఉంచుకుంటారా? బిల్డర్స్కి వ్యాపారవేత్తలకి ఏదైనా సమస్యలు వస్తే ప్రభుత్వాన్ని మార్చేసుకుంటారా? అంటే ప్రజాస్వామ్యానికి ఇంకా విలువ లేదా? ప్రజాస్వామ్యానికి ఒక అర్థం లేదా? అంటే ఒకవేళ నిజంగా ప్రభుత్వం నిజంగా ప్రభుత్వం ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటే ప్రజలే ప్రభుత్వాన్ని కూల్చేస్తారు. ప్రజా సంఘాలు ఉన్నాయి, కార్మిక సంఘాలు ఉన్నాయి, అనేక సంఘాలు ఉన్నాయి. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించు పరిరక్షించుకోవడం కోసం చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ప్రభుత్వం మీద పోరాటం చేస్తారు. ఏ అంశాల మీద పోరాటం చేయాలి, ఏ రకంగా పోరాటం చేయాలో వాళ్ళందరికీ తెలుసు. ఖచ్చితంగా ప్రభుత్వాన్ని మారుస్తారు. లేకపోతే ప్రభుత్వాన్ని ఇంకో ప్రభుత్వాన్ని, లేకపోతే ఎవరైతే గెలిచిన ఎమ్మెల్యేల మీద వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొస్తారు. ఇది ప్రజల ప్రజల చేతిలో ఉంటుంది. అంతేగాని కేవలం బిల్డర్స్కి వ్యాపారవేత్తలకి నచ్చకపోతేనో, బిల్డర్స్కి వ్యాపారవేత్తలకి వాళ్ళకి అనుకూలమైన చట్టాలు, వాళ్ళ అనుకూలమైన పరిస్థితులు రాకపోతే, వాళ్ళకి ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడితే మేము ప్రభుత్వాన్ని మార్చేస్తాం, ఎమ్మెల్యేలను కొనేస్తాం, ఇంకో వ్యక్తిని పెడేస్తామంటే ఈ యొక్క ప్రజాస్వామ్యానికి విలువ లేదు. ఖచ్చితంగా ప్రజాస్వామ్యంలో ఆయన కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ఒక ఎమ్మెల్యే కాబట్టి అలాంటి ఎమ్మెల్యే గారు ఇలాంటి వ్యాఖ్యలు చేయకూడదు. నిన్న అద్దంకి దయాకర్ చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అద్దంకి దయాకర్ కూడా అదే విషయం చెప్పారు. ఒక శాసనసభ్యుడిగా ఇంత బహిరంగంగా ఎమ్మెల్యేని కొనుగోలు చేస్తాము, అవసరమైతే వాటి ఖర్చులు కూడా మేము భరిస్తామని చెప్పి వ్యాపారవేత్తలు చెప్తున్నారని చెప్పి ప్రభాకర్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇది ప్రజాస్వామ్యానికి మంచివి కాదు. ఇలాంటి వ్యాఖ్యలు సరైనవి కాదు. ఏ ప్రభుత్వమైనా సరే ప్రభుత్వం మీకు నష్టం కలిగించింది, లేదా ప్రభుత్వం ప్రజల వ్యతిరేకత నిర్ణయం తీసుకుంది, ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో ఆ ప్రభుత్వంలో ఉండకపోవచ్చు, లేదంటే ప్రజలే ప్రశ్నిస్తారు. సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రశ్నిస్తారు, పోరాడతారు. రేపు రాబోయే ఎన్నికలు ఉన్నాయి, కార్పొరేషన్ ఎలక్షన్స్ ఉన్నాయి, జిహెచ్ జిఎంసీ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ ఉన్నాయి, వీటిలో ప్రజలు తీర్పిస్తారు. అంతేగాని కేవలం వ్యాపారవేత్తలే ప్రభుత్వాన్ని శాసిస్తారు, బిల్డర్సే అంటే బిల్డర్స్కి వ్యాపారవేత్తలకి అనుకూలంగా ప్రభుత్వాలు పనిచేయాలి, లేదంటే ప్రభుత్వాన్ని కూల్చేస్తారు. అంత బహిరంగంగా నేను చేసే వ్యాఖ్యలు ఇప్పుడు వచ్చి నేను ఎప్పుడు కూడా, ఎందుకంటే నేను గత పది సంవత్సరాల నుంచి ఈ ప్రజాస్వామ్య అంశం మీద, రాజకీయ అంశం మీద ప్రజలకి చైతన్యం కలిగిస్తూ ప్రజల కోసం ఒక అధికారం లేకపోయినా, ఒక రాజకీయ పార్టీ సపోర్ట్ లేకపోయినా ప్రజల కోసం మేము పోరాడుతున్నాం అనేక అంశాల మీద.
కానీ ఇంత బహిరంగంగా ఎవ్వరు ఇప్పుడు వచ్చి ఎవ్వరు చేయలేదు. ఇంత బహిరంగంగా చేయడం అనేది చాలా చాలా అంతే. నిజంగా అంటే వీళ్ళు వెనకాల ఇంకెవరైనా ఉన్నారా, ఉంటే ఎవరని చెప్పి నేను అద్ద అద్దంకి దయాకర్ గారు చాలా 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 గట్టిగా ఫైర్ అయ్యారు మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వాలు మంచి చేయలేనప్పుడు ఖచ్చితంగా ఆ ప్రభుత్వాలు ఓడిపోతాయి, ప్రభుత్వాలు ప్రజలే ఓడిస్తారు. ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటే ప్రజలు ప్రశ్నిస్తారు. ప్రజల ప్రజా సంఘాలు ఉన్నాయి, కార్మిక సంఘాలు ఉన్నాయి, దళిత సంఘాలు ఉన్నాయి, గిరిజన సంఘాలు ఉన్నాయి. అనేక సంఘాల మీద ప్రశ్నిస్తున్న సమయం సమయం వచ్చినప్పుడు ప్రశ్నిస్తారు. అవసరమైతే ఎమ్మెల్యే మీద ఒత్తిడి కూడా తీసుకొస్తారు. కేవలం ఎమ్మెల్యేలకి లేదా బిల్డర్స్కి లేదా రియల్ ఎస్టేట్ వ్యాపారాల కోసం లేకపోతే ఈ వ్యాపారవేత్తల కోసం ప్రభుత్వాలు ఉండవు. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలు ప్రజలు కొనసాగించాలంటే కొనసాగించుకుంటారు, ప్రజలు దించేయాలనుకుంటే దించేస్తారు. అందుకని వ్యాపారవేత్తలు బిల్డర్స్ దించేయడం ఏంటి? ఇది ప్రజాస్వామ్యానికి చాలా మంచిది కాదు. కొత్త ప్రభాకర్ రెడ్డి గారి వ్యాఖ్యలకి నేను వ్యక్తిగతంగా నేను చాలా ఫీల్ అయ్యాను. నిజంగా ఇంత బహిరంగంగా వ్యాఖ్యలు చేస్తారు నేను అనుకోలేదు. ఎందుకంటే కొత్త ప్రభాకర్ రెడ్డి గారు నాకు కూడా తెలుసు. మెదక్ పార్లమెంట్ ఎలక్షన్లో ఆయన రెండు వేల పద్నాలుగులో పోటీ చేసినప్పుడు కూడా మా వాళ్ళు కూడా చాలామంది ఆయన కోసం పనిచేశారు, అది మాకు తెలుసు. కేసీఆర్ గారు ఒకసారి ఎమ్మెల్యేగాను ఎంపీగాను రెండు కలిసి రెండు వేల పద్నాలుగులో పోటీ చేశారు. పోటీ చేసిన సమయంలో రెండు సార్లు కూడా ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ రెండు కేసీఆర్ గారు గెలిచారు. ఒకవేళ ఎమ్మెల్యే ఎక్కువ స్థానాలు రాకపోతే పార్లమెంట్కి వెళ్దామని భావించారు. ఆ రెండు రావడంతో ఖచ్చితంగా ఎంపీ పదవికి రాజీనామా చేసి అది కొత్త ప్రభాకర్ రెడ్డి గారికి ఇవ్వడం జరిగింది. కొత్త ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా గెలవడం జరిగింది. చాలామంది అక్కడ ఉన్న కార్మిక సంఘాలు అందరూ కూడా ఆయనకి సపోర్ట్ చేసి ఎన్నికలు గెలిపించారు కార్మిక సంఘాలను కలిసి. కానీ ఇంత ఘోరంగా ఈ రకంగా వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదు. ప్రభాకర్ రెడ్డి గారే కాదు, ఏ ఎమ్మెల్యే కూడా ఏ శాసనసభ్యులు కూడా ఈ రకంగా ఇంత బహిరంగంగా చేయకూడదు. చేస్తే ప్రజాస్వామ్యానికి ఒక విలువ ఉండదు. ప్రజలు ఎన్నుకున్న ఈ ఎమ్మెల్యేలు కావచ్చు, ఈ శాసనసభ్యులు కావచ్చు, ఈ రకంగా వ్యవహరిస్తే ప్రభుత్వాల మీద ప్రజాస్వామ్యం మీద ప్రజలకు నమ్మకాలు కోల్పోతారు. కాబట్టి ఇలాంటి వ్యాఖ్యలు బాధాకరం. ఖచ్చితంగా ఎవరైతే మనకి అద్దంకి దయాకర్ చెప్పారో ఈ అంశం మీద విచారణ చేయాలని ఖచ్చితంగా విచారణ చేయండి. ఖచ్చితంగా ఆ ఉన్న వ్యాపారవేత్తలు ఎవరో బయట తీయండి, ఖచ్చితంగా తెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే కోరుకున్నారో, ఈ ఎవరైతే ఈ ప్రభుత్వాన్ని కూల్చాలని చెప్పి డబ్బులు ఇస్తారన్నారో వాళ్ళని ఖచ్చితంగా బయట తీస్తే తెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ అంశం మాత్రం తెలంగాణ రాజకీయంగా చాలా తీవ్ర దుమారం రేపిందని మనం చెప్పుకోవచ్చు. ఇలాంటి వ్యాఖ్యలు ఎవరూ చేయకూడదు, ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదని కూడా నేను స్పష్టంగా చెప్తున్నాను. ఒక రాజకీయ విశ్లేషకుడిగా, ఒక పౌరుడిగా, ఈ ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యాన్ని మేలు కోరే వ్యక్తిగా నేను ఈ యొక్క విశ్లేషణ చేస్తాను. Thank you.